అంటే వాస్తవంగా కష్టపడే వాళ్ళు ఎక్కడికి చూస్తారంటే మట్టిగా లాగా మన రూరల్ ఏరియా చేసే వస్తారు ఎందుకంటే వాళ్ళకి తెలుసు అంటే కష్ట నష్టాలు అంటే దానివల్ల ఉపయోగాలు కూడా మీకే బాగా తెలుస్తాయి ఎందుకంటే దానివల్ల మనం ఒక పని చేస్తే దానివల్ల ప్రతిఫలం ఎలా ఉంటుందనేది మీరు గ్రహించుకుంటారు ముఖ్యంగా మీరు మీ తల్లిదండ్రులు ఎంతో అంటే వాళ్ళు ఒక దశలో చదువుకునే స్థితిలో ఉండి ఈరోజు మీకు వాళ్ళు అంటే ఈ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళు మీకు చెప్తారు సింపుల్గా మాకు ఆ రోజులలో ఈ వ్యవస్థ లేదు అందువల్ల నేను ఈ ఈరోజు మీకు ఆ వ్యవస్థ ఉంది మేము మీకు ఆ విద్యాభులు నేర్పిస్తున్నాం నేను చక్కగా చదువుకున్నా అని తల్లిదండ్రులు చెప్తారు అదేవిధంగా మీ బంధువులు కూడా చెప్తారు అదేవిధంగా మీ ఎవరైతే ఉన్నారో ఫ్యాకల్టీ కూడా మీకు మార్గనిర్దేశం చేస్తారు కానీ మనం వాళ్ళు చెప్పే విషయాలు మనం అంటే కొంతమంది సిన్సియర్గా పాల్గొంటారు కొంతమంది అంటే క్యాషల్లో తీసుకుంటారు కానీ క్యాజువర్లో తీసుకునే వాళ్ళు అంటే వీళ్ళు ఇప్పుడు హార్డ్ వర్క్ చేస్తారు భవిష్యత్తులో వాళ్ళకు మంచి పేరు ఉంటుంది వాళ్ళ కుటుంబం బాగుంటుంది వాళ్ళ పిల్లలు బాగుంటారు వాళ్ళ సమాజంలో కూడా మంచి గుర్తిపోతారు కొంతమంది ఉంటారు అంటే వాళ్ళకు ఇంట్లో పేరెంట్స్ చెప్పినా వాళ్ళ విధానం మారదు చుట్టుపక్కల బంధువులు కానీ ఇంకా ఎవరు వేరే వాళ్ళు స్నేహితులు కానీ లెక్చరర్స్ కానీ ఫ్యాకల్టీ వాళ్ళు కానీ సమాజంలో ఎన్జియోస్ కానీ వీళ్ళ పాత్ర పోషిస్తారు బాగా చదువుకోవాలి మరి కొంతమంది దాన్ని అవాయిడ్ చేస్తూనే ఉంటారు వాళ్ళు జీవితంలో అంటే ప్రతిరోజు బాధపడానికి రోజు గుర్తుపెట్టుకోవచ్చు ఎందుకంటే అవకాశం మీ చేతుల్లోనే ఉంటుంది చదువు అనేది ప్రతి దాన్ని వెలగట్టగల చదువు చదువు గుర్తు పెట్టుకోండి మిమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్లేది ఒక విద్యనే మీకు ఆర్థికంగా అన్ని అవకాశాలు ఉన్నా మీరు ఒక మంచి స్థాయిలో ఉంటే మీ దగ్గరికి ప్రతి ఒక్కరుంచి మిమ్మల్ని రెస్పెక్ట్గా పలకరిస్తారు ఈవెన్ ఇప్పుడు మామూలు కృష్ణ మా కళాజాతకు